బొగ్గు గనుల వేలం ప్రక్రియను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు జిల్లా కాంగ్రెస్ సీనియర్ నేత ఖాజా గౌస్ మొయిద్దీన్ తెలిపారు. తొలుతగా రైతు పంట రుణాల మాఫీ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఆదివారం ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో ఖాజా గౌస్ మొయినుద్దీన్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో బొగ్గు గనుల వేలం ఆలోచన లేదన్న మోదీ నేడు తిరిగి వేలం ప్రక్రియను కొనసాగిస్తుండటం మూలన ఆ పార్టీ కుటిదల బుద్ధి మరోసారి బట్టబయలుపడిందని ఎద్దేవా చేశారు.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారికి మరియు రాహుల్ గాంధీ గారికి ఇరవై రెండు ఇరవై ఇరవై రెండులో వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఒకటేసారి రుణమాఫీ చేస్తా అని హామీ ఇచ్చింది. ఆ హామీ మేరకు ముప్పై ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు దరిదాపు ఒకే విడతలో అందరికీ రుణమాఫీ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం క్యాబినెట్ సిద్ధంగా ఉన్నది. నేను కృతజ్ఞుడిని. కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో అది చేసే పార్టీ, ఏదో మాటలు చెప్పి తప్పించుకున్న పార్టీ కాదు. కాబట్టి రైతులందరికీ మేలు జరగబోతుంది. ఇంకా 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 భవిష్యత్తులో ఇంకా చాలా రకాల మేలు ఈ ప్ర ఈ తెలంగాణ ప్రజలకి ఏదైతే ఆ వాగ్దానం ఐదు హామీలు ఉన్నాయో అవి తప్పకుండా పూర్తిగా నెరవేరుతాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. ప్రతిపక్ష పార్టీ ఉన్నటువంటి భారాస పార్టీకి సంబంధించినటువంటి హరీష్ రావు గారు కూడా చాలా విసిరినారు. మీరు కనుక ఒకే దఫా రుణమాఫీ చేస్తే నేను నా శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తా అన్నాడు. శివంత్ రెడ్డి గారు స్వీకరించారు. అది స్పీకర్ పార్లమెంట్లో రెడీ చేయమనండి ఆయనకి. తప్పకుండా ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. రేపు ఈ రైతులు సంక్షేమానికి కట్టుబడి ఉన్న ప్రభుత్వం ఇది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మీలాగా మాటలు చెప్పిపోయే ప్రభుత్వం కాదు ఇది. మీరు మొత్తం పది సంవత్సరాలలో ఇరవై తొమ్మిది వేల కోట్లు విడతల వారీగా మాఫ్ చేసేది. మేము ఒకటే కలం పొడుతూనే ముఖ్యమంత్రి గారు మొత్తం రుణమాఫీ చేస్తున్నారు. ఇది ఇది ఎక్కువ కాంగ్రెస్ పార్టీ గొప్పతనం ఇది. ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోతే ఈ సింగరేణి ప్రాంతం, నేను ఒక సింగరేణి కార్మిక బిడ్డగా నేను చెప్తున్నాను, కార్మిక ఉద్యోగిగా భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. వీళ్ళు ఇరవై ట్వంటీ ట్వంటీలో పార్లమెంట్లో ఆ రోజు తొమ్మిది మంది మన తొమ్మిది మంది బీఆర్ఎస్ పార్టీ సభ్యులు ఉన్నటువంటి పార్లమెంట్ లోపల ఆ రోజు ఇరవై ఇరవైలో చట్టం చేసినప్పుడు బొగ్గు గనులకు ఆ ప్రైవేటీకరణకు చట్టం చేసినప్పుడు ఇదే బీఆర్ఎస్ ఎంపీలు అందరూ సపోర్ట్ చేశారు. వీళ్ళు సంతకం పెడితేనే ఆ రోజు డిక్లరేషన్ అయింది. వీళ్ళు సపోర్ట్ చేశారు. ఇప్పుడు వచ్చి మేము చేయలేదు, మేము అడ్డుకుంటాం అని చెప్పేసి ద్వంద్వనీతి ప్రవేశిస్తుంది. తప్పు ఇది. ఆల్రెడీగా ఇరవై ఇరవైలో ఏం చేసినా మీరు?
బీజేపీ ప్రభుత్వం ఆ రోజు అనుకూలంగా చెప్పినప్పుడు మీరు ఏం చేసిండ్రు? మీరు మీరు మద్దతు ఇచ్చిండ్రు. ఇప్పుడు ఎందుకంటే వ్యతిరేకం? మేము అప్పుడు వ్యతిరేకమే, ఇప్పుడు వ్యతిరేకమే. కాంగ్రెస్ పార్టీ ప్రైవేటైజేషన్కి వ్యతిరేకంగా ఉన్నది, వ్యతిరేకమైన పార్టీ. ఎందుకంటే సింగరేణి కొంగు బంగారం ఇది, సింగరేణి తెలంగాణకు కొంగు బంగారం ఇది. కాబట్టి మేము ఎన్నో లక్షల రూపాయల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సర్వే చేసినటువంటి ప్లాంట్స్ మీరు తీసుకెళ్లి ప్రైవేటులకు అప్పచెప్తే మాకు ఎంత బాధ ఉంటుంది. ఒక్కసారి ఆలోచన, ప్రజాభిష్టంకి వ్యతిరేకంగా పోయేటువంటి బీజేపీ ప్రభుత్వం ఇది. దీనికోసం ఎంత పోరాటాలైనా మా నాయకులు చేస్తారు, అందులో వదిలిపెట్టే సమస్య లేదు. ఈరోజు అన్ని యూనియన్ల మీద కూడా బాధ్యత ఉంది ఇది. ఎందుకంటే సింగరేణి ఉంటేనే యూనియన్ నాయకులు ఉంటారు, సింగరేణి లేనప్పుడు ఏ నాయకుడు ఉండడు. ఇది వాస్తవం. ఇది ఎవరు అవసరమైతే దీని గురించి భారీ ఎత్తున ఉద్యమం చేపట్టవలసిందిగా నేను కార్మిక గుర్తింపు ప్రార్థన సంఘాల నాయకులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి మీరు ముందుకు వచ్చి కదం దొక్కండి, మీ వెంట మేము నడుస్తాం. పూర్తి కాంగ్రెస్ పార్టీ మేము కార్యకర్తలకు మేము సహకరిస్తాం. తప్పకుండా ఇది వ్యతిరేకం చేయాలి. ఎందుకంటే లక్షా పదహారు వేల మంది ఉన్న సింగరేణి సంస్థ ఈరోజు ముప్పై తొమ్మిది వేలకు పడిపోయింది. ఇంకా ప్రాజెక్టులు లేకపోతే ఇంకా పూర్తిగా కనుమరుగవుతుంది. ఇక భవిష్యత్తులో సింగరేణి అనేది ఉండేదని చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి నేను నేను కోరేది ఒకటే, అయ్యా కార్మిక సంఘ నాయకులారా, మీ అందరికి దయచేసి కోరేది ఒకటే, మీరు కదం దొక్కండి, మీరు ఎంతటి ఉద్యమం చేయండి, అవసరమైతే కేంద్ర ప్రభుత్వాన్ని మీ వాణిని ఢిల్లీ పోయి వినిపించండి వ్యతిరేకమని. సింగరేణి ఇప్పుడు ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సింగరేణి బ్లాక్స్ సత్తుపల్లి అయితేంది, కోయగూడెం పిడితిరి అయితేంది, శ్రావణపల్లి అయితేంది, మీరు దారాదత్తం చేయడానికి సిద్ధపడ్డాం. మేము దాన్ని వ్యతిరేకం వ్యతిరేకిస్తున్నాం. దయచేసి సింగరేణి మనుగడ సాధించాలి అంటే ఈ ప్రైవేటీకరణ అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. దానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మేమంతా సిద్ధంగా ఉన్నాం. మీరు మీ యూనియన్ నుంచి మేము తప్పకుండా మమ్మల్ని పిలవండి, మేము కూడా వస్తాం మీ వెంబడి. ఇది వదిలిపెట్టే సమస్య లేదు. కాబట్టి సింగరేణి కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు పోరాడుతుంది. సింగరేణి కార్మికులకు మనోధైర్యం కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు, జిల్లాలో భట్టి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, పొంగులేటి సీనన్న గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు కోరం కనకన్న గారు, వీళ్ళందరి సహాయ సహకారాలతో ఎంతటి ఉద్యమమైనా మేము చేస్తాం. ఇది సందేహం లేదు. దాని లోపల ప్రైవేటీకరణ అడ్డుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి కేంద్ర మంత్రి, బొగ్గు శాఖ మంత్రి వర్యులు, తెలంగాణ బిడ్డ అయినటువంటి కిషన్ రెడ్డి గారు మన పక్కనే సికింద్రాబాద్లో ఆయన పార్లమెంట్ సభ్యుడు, ఇప్పుడు కేంద్ర మంత్రి బొగ్గు శాఖ గారు చాలా సంతోషకరం. మరి ఆయన ఎక్కి నెల కూడా కాలేదు, నెల కూడా కాకముందు వేలం పాటలు మొదలుపెట్టిండ్రు. ఇది ఎంతవరకు కరెక్ట్ ఇది? మరి మరియు బీజేపీ పార్టీ కాంట్రాక్టర్లకు అనుకూలంగా ఉన్నట్టు తేలుతుంది తప్ప కార్మికులకు కానీ ప్రజల పేద ప్రజలకు కానీ అండగా లేదు. దయచేసి దీన్ని బొగ్గు శాఖ మంత్రి వర్యులు ఒకసారి పునరాలోచించుకొని, మీరు మొన్ననే ఎక్కారు కాబట్టి మీరు కూడా స్టడీ చేసుకోవడానికి ఒక ఆరు నెలల సమయం మీకు పడుతుంది కాబట్టి దయచేసి ఈ ఆరు నెలల లోపల ఈ చట్టాన్ని ఉపసంహరించాలి. మీరేదైతే జా మీరేదో ఏదైతే బొగ్గులను ప్రైవేటీకరణ చేసే ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని విరమించుకోవాలి. లేని పక్షంలో మేము తప్పకుండా మిమ్మల్ని మిమ్మల్ని ఘేరావు చేస్తాం.